Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ట the beast 15ఎపిసోడ్ యార్. ఇద్దరూ మాట్లాడుకుంటూ వచ్చి గౌతమ్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు వశిష్ట. లేట్గా ఇంటికి వచ్చిన సన్ని చూసి అయ్యాయా సార్ దేశదిమ్మ తిరుగుళ్ళు అని వెటకారంగా అన్నారు వాసుదేవ్. అబ్బా ఈ టైగర్ ఇంకా నిద్రపోలేదా అనుకుంటూ హా బేషుగ్గా అన్నాడు సోఫాలో కూర్చుని వశిష్ట. నయనతో ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేస్తున్నా. చేయండి, ఇంతకీ అబ్బాయి ఎవరో? ఏంటి కితకితలా? కాదే, మీరే చెప్పారు నయన ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేస్తున్నాని. ఎంత మతిమరుపు అయితే ఎలా డాడ్ అని వంకరగా అన్నాడు. Vasi don't the play game అంటూ గంభీరంగా అన్నాడు వాసుదేవ్. నేను ఏ గేమ్స్ ప్లే చేయడం లేదు, మీరు లక్షల సార్లు చెప్పా నాకు ఇప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని. మరి ఎప్పుడు చేసుకుంటావు? ఇప్పటికే తమ వయసు ఎంతో తెలుసా? సో what అంటూ నిర్లక్ష్యంగా తలెగరేశాడు. పళ్ళు పటపటలాడిస్తూ గుర్రుగా చూస్తూ ఒంటి అవసరాలు తీరుతుంటే ఇంకా పెళ్ళి అవసరం ఏముంటుంది అని గొడుగారు వాసుదేవ్. అది విని లోపల నుంచి సిక్స్ కోరుకుంటూ మా అమ్మ అంటూ అరిచి డాడ్ చూడు ఏమంటున్నారు అని అరిచాడు వశిష్ట. ఏమన్నారు అని అడుగుతూ వచ్చింది మహా. ఏమన్నా జరిగేదా అన్నాను వాసుదేవ్ సమాధానం. చూసావా మామ్ ఎంత ధైర్యంగా చెప్తున్నారో, నువ్వు పెళ్లి చేసుకోకపోతే నేను సెకండ్ మ్యారేజ్ చేసుకుని నాలాంటి వాడిని ఇంకొకరిని కంటాను, వాడితో నా డ్రీమ్స్ ఫీల్ చేసుకుంటా అన్నారు మామ్ అంటూ ఇన్నోసెంట్ ఎక్స్ప్రెషన్తో చెప్పాడు వశిష్ట. రే నేను ఎప్పుడన్నాను రా కంత్రిగే అంటూ మహా ఉగ్రరూపం చూసి గుటకలు మింగారు వాసుదేవ్ గారు. దోల తీరింది. నిజం మామ్ అన్నారు, నాకు నిద్ర వస్తుంది, you carry on అని మెల్లగా జారుకున్నాడు వశిష్ట. నాకేం తెలియదే బాబు, వాడి మాటలు నమ్మకు అన్నారు బేలగా చూస్తూ వాసుదేవ్. సంబంధం చూసుకున్నారా లేక మమ్మల్ని చూడమంటారా? మ్యాట్రిమోనీలో అయితే బెస్ట్. ఎలా ఉండాలి అమ్మాయి? నాకంటే అందంగా ఉండాలా, తెల్లగా ఉండాలా, చామంచి అయినా పర్వాలేదా, వయసు ఎంత ఉండాలంటారు అంటూ వరుస ప్రశ్నలు వేస్తూ పెళ్ళి కావాలా రండి చేస్తా అని కోపంగా వెళ్ళింది మహా. దీనికి అమ్మోరు పూన్నట్టుంది, నాకు మోగుతుంది, ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కాడు కంత్రి నా కొడుకు అని తిట్టుకుంటూ అది కాదే మహా అంటూ మగాడు బయటికి ఇంట్లో పెళ్ళం దగ్గర బొంగ్ అందుకే అంటారు, ఇంట్లో ఈగల మోత బయట పలకీల మోత అంటే ఇదే కాబోలు అని సణుక్కుంటూ మహా ప్లీజ్ అంటూ బతిమాలుకునే పనిలో పడ్డారు వాసుదేవ్. ఫ్రెష్ అయ్యి బెడ్ ఎక్కేసి నా ఏంజల్ నిద్రపోతూ ఉంటుంది. ఎంచక్క ఇద్దరం వెచ్చగా బొజ్జుందమా ముందే కనిపిస్తే. ఇప్పుడు చూడు నువ్వు అక్కడ నేను ఇక్కడ, మన ఇద్దరి మధ్య గాలి కూడా ప్లేస్ ఇవ్వకుండా నిన్ను నా కౌగిట్లో బంధించాలనుందే, త్వరగా నా మనసు అర్థం చేసుకునే అంటూ రాగాలు తీస్తూ పిల్లోని వాటేసుకుని ముద్దులు పెడుతూ ప్రజ్ఞ ఊహలో తేలాడు వశిష్ట. ఎటువంటి ఆశలు ఊహలు లేని ప్రజ్ఞ మిన్నుని హత్తుకుని హాయిగా స్లీప్ వేస్తుంది. నెక్స్ట్ డే ఆత్రపక్షి ఆత్రం అక్క వసి ముందు వాలిపోయాడు గౌతమ్. ఏరా గౌతమ్ ఎలా ఉన్నావు అని అడిగింది మహా.
ఓ my sweet darling, నేను సూపర్గా ఉన్నా అంటూ కిస్ చేసి, ఇంకా స్వీట్ 16లా ఉంటావు డార్లింగ్, కొంచెం లేటుగా పుడితే నేనే చేసుకుందును, ముసలాన్ని చేసుకునే కర్మ తప్పును అన్నాడు గౌతమ్. ఏరా ఒళ్ళు బలిసిందా, నా పెళ్ళాన్ని కిస్సులిస్తున్నావు అన్నారు గుర్రుగా చూస్తూ వాసుదేవ్. డార్లింగ్, మీ ఆయనకి జలసీ వస్తుంది నేను పొగుడుతుంటే అని వెక్కిరించాడు గౌతమ్. అంతేరా, కొందరికి నిజాలు డైజెస్ట్ కావు. ముసలాని ముసలాడంటే ఏ ముసలాడైనా ఒప్పుకుంటాడా ఏంటి అంత మూతి తిప్పుతూ మహా. You darling కరెక్టే. ఏ మామా అదిరిపోలే కౌంటర్ అని ఇకిలించాడు గౌతమ్. వాడేదో కుర్రపిల్ల అన్నాడని నువ్వు పొంగిపోతూ తీన్మారు ఆడకే బొక్కబోర్ల పడతావు, ముందరపళ్ళు రాలితే ఈ ఏజ్లో కష్టం అన్నారు కుక్కిరింతగా వాసుదేవ్. సిరామిక్స్ తీట్స్ పెట్టించుకుంటాలే హస్బెండ్ గారు, you don't worry, రండి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంటూ అంది మహా నవ్వుతూ. ఎందుకు ఇనుప బటన్ సెట్ చేస్తాను అని కచ్చిగా అన్నారు. నో thanks అని మూతి తిప్పుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. అంతలో వసి వచ్చాడు. మాట్లాడుకుంటూ టిఫిన్ చేశారు. తిన్నాక బావా పద అంటూ చేయిపుచ్చుకుని లాక్కుపోయాడు గౌతమ్. కరెక్ట్ టైంకి వచ్చింది ప్రజ్ఞ. గౌతమ్ని స్టాఫ్ అందరూ విష్ చేస్తుంటే స్మైల్ ఇస్తూ వెళ్ళాడు. మన యాటిట్యూడ్ బాబుకి పెదవుల మీద స్మైల్ ఉండదు కదా ఇప్పుడు, ఈ రోజు అంతే. క్యాబిన్కి వెళ్ళగానే బావా త్వరగా పిలువు అని తొందర పెట్టాడు గౌతమ్. రే నీకేమైనా షుగరా అని కరిచి ఫ్యూన్ని పిలిచాడు వసి. అతడు వచ్చి ఎస్ సార్ అని వినయంగా అన్నాడు. ప్రజ్ఞ మేడంని రమ్మని చెప్పు అంటూ సిస్టమ్ ఆన్ చేశాడు వసి. ఎస్ సార్ అని వెళ్ళి మేడం సార్ పిలుస్తున్నారు అని చెప్పి వెళ్ళాడు ఫ్యూన్. నన్నెందుకు పిలుస్తున్నారు అనుకుంటూ వెళ్ళింది ప్రజ్ఞ. డోర్ నాక్ చేయగానే హనీ డబ్బా మింగేసినంత తీయని మృదు స్వరంతో కమిన్ అన్నాడు వశిష్ట. కనుగుడ్లు తేలేసి నువ్వింత స్వీట్గా కూడా మాట్లాడతావు బావా అంటూ గొణిగాడు గౌతమ్. కళ్ళతోనే వార్న్ చేశాడు నోర్మి అన్నట్లు వసి. డోర్ తీసుకుని లోపలికి వచ్చి సార్ పిలిచారంట అనే గొంతు విని గబాల్న బ్యాక్ హెడ్ టర్న్ చేశాడు గౌతమ్. గౌతమ్ అంత స్పీడ్గా తల తిప్పడంతో బెదిరి బ్యాక్ స్టెప్ వేసింది ప్రజ్ఞ. గౌతమ్ని కాల్చేసేలా చూస్తూ ఆత్రపు రాసుకెళ్ళి ఏంటో అంత ఆతృత వెదవకి అని ఎన్నర్లో తిట్టుకుని, హా ప్రజ్ఞ, టుమారో యాడ్ షూట్ ఉంది, నువ్వు ప్రిపేర్ అవుతావని చెబుదామని పిలిచా అని, తిను గౌతమ్ ఆ బ్రదర్ ఎలా అని ఇంట్రడ్యూస్ చేశాడు వశిష్ట. లైట్ స్మైల్ ఇచ్చి హాయ్ సార్ అంది ప్రజ్ఞ. సార్ కాసిస్ బ్రో అని పిలువు, నీకు అన్నయ్యని అన్నాడు చొరవగా గౌతమ్. అంత చొరవగా గౌతమ్ అలా అనగానే షాక్ అవుతూ అంతలోనే రిలీఫ్గా ఫీల్ అయ్యి అందమైన చిరునవ్వు నవ్వి thank you sir అంది. సార్ కాదు అంటూ మొహం ముడిచాడు. ఓహ్ సారీ అన్నయ్య అంది నవ్వుతూ. Your smile simply super cute angel అన్నాడు నవ్వుతూ.
అక్క నువ్వు ఏంజెల్లా ఉంటావు, క్యూట్ ఏంజెల్ అంటూ బుగ్గల్లాగి చెప్పే తన తమ్ముడు భరత్ రూపం కళ్ళ ముందు మెదలగానే మనస్సంతా చేదుగా మారి నవ్వు మాయమై డల్లయింది ప్రజ్ఞ. తన ఫేస్నే రెప్ప వేసుకుండా చూస్తూ వశిష్ట తన మొహంలో కనిపించిన బాధను క్యాచ్ చేసి కనుబొమ్మలు దగ్గరికి ముడివేశాడు. నేను వెళ్ళనా సార్ అని అనుమతి కోసం చూసింది. హా వెళ్ళు అన్నాడు వసి. ప్రజ్ఞ బయటకు వెళ్ళిపోయింది. నడుస్తుంటే కలహంస నడకలా ఉండి నాగుపాము వలె ఉన్న జడ అటు ఇటు ఆడుతుంటే బాబు గుండెల్లో గుబులు రేగింది. చెస్ట్ మీద చేయి పెట్టుకుని రుద్దుకుంటూ అబ్బా ఇది నన్ను చంపేస్తుంది అనుకుని తీయగా మోర్నింగ్ సౌండ్ ఇచ్చాడు వశిష్ట. ఏ చిచ్చి దిష్టి కళకాకులు ఎలా చూస్తున్నాయో దిష్టి పెడుతూ పాపపు ఆలోచనలతో ఏ పొండి అంటూ గాల్లో చేతులు ఆడిస్తూ కొట్టినట్లు యాక్ట్ చేశాడు గౌతమ్. గుర్రుగా చూస్తూ నీ అయ్యా నా దిష్టి కళ్ళ అని సీటు నుండి లేచి గౌతమ్ని వంగదీసి దబీ దబీ గుద్దేశాడు వశిష్ట. ఆవు బావా నొప్పి తగులుతుంది అంటూ అరిచి మరి ఆ కళ్ళలో కామం చూడు ఎలా వరదలా పొంగి పొరులుతుందో అని నవ్వాడు గౌతమ్. నీ అది కామం కాదు పందినాయాల, ప్రేమ ప్యార్ అన్నాడు ఊరిపోతూ వసి. నీ లాంగ్వేజ్లో లవ్ ప్యార్ ఇసుకునా? మాకు అలా అనిపించలేదులే, మాకు చత్వరం వచ్చింది, పాపులమ మేము తండ్రి అంటూ చేతులతో తడిమాడు బ్లైండ్ పర్సన్లా గౌతమ్. నకరాలు బాగానే దొబ్బావు, నీకు కరెక్ట్ మొగుడిని నేను సెట్ చేసి దింపుతా కదా, అప్పుడు ఉదర అదర్హోనే నీకు అన్నాడు పటపటా పళ్ళు గ్రైండ్ చేస్తూ వశిష్ట. హిహిహి నీ శాపాలకు మేమేమీ భయపడమోయ్ బావా. నీకే నా నుండి బోలెడు హెల్ప్ కావాలి, సో తమరి చేతులు కుదురుగా లేకపోతే నీ రొమాన్స్ కథలని నా సిస్టర్ చెవిలో బుర్ర కథలా లెక్క చెప్తా బావోయ్ అన్నాడు పళ్ళీకిలించి గౌతమ్. అది నన్ను నన్నుగా ప్రేమిస్తే నా హాబీస్ని కూడా లవ్ చేసి యాక్సెప్ట్ చేస్తుంది. నేను అంతే, ప్రజ్ఞలో ఏమైనా మైనస్లుంటే అలాగే యాక్సెప్ట్ చేస్తా, that's all అన్నాడు భుజాలు ఎగరేస్తూ వసి. చెప్పడం ఈజీనే, పాటించడమే కష్టం. తనలో నీకు నచ్చందుంటే నువ్వు బేర్ చేయలేవు చూడు అన్నాడు కుక్కరిస్తూ గౌతమ్. అలాంటి సిచ్యువేషన్కి అతి త్వరలో వసికి ఎదురు కాబోతుందని తెలియదు మరి. డోర్ నాక్ చేసింది నైనా. కమ్మి నన్ను పిలుపు రాగానే బావ అంటే ఎగురుతూ వచ్చింది మొహం అంతా నవ్వు పులుముకుని. చెప్పు, మళ్ళీ ఏ షాపింగ్కి వెళ్తున్నావు? బావా నేను షాపింగ్ కోసం రాలేదు అని మొహం ముడిచి బావ అంటూ నారలా సాగుతూ మెలుకులు తిరిగింది నైనా. ఏహే నసకుండా మేడ చెప్పు అంటూ గదిమడు గౌతమ్. మధ్యలో నీకు ఇచ్చింగేంటి అని కసిరి, మరి నేను టుమారో నుండి ఆఫీస్కి వస్తున్నా అంటూ వెళ్ళిపోయింది నైనా. కుదరదు గంభీరంగా వచ్చింది వశిష్ఠ వాయిస్. ఏ ఎందుకు కుదరదు, మామయ్య పర్మిషన్ ఇచ్చారు అంది ఉడికిపోతూ. డాడ్ ఇదంతా మీ ఎత్తుగడ చూస్తాననుకుని. అయితే మీ మామయ్య పక్కన చైర్లో వేసుకుని కూర్చో, నా ఫ్లోర్లో ఉండొద్దు అన్నాడు సిస్టమ్ చూస్తూ వశిష్ఠ. ఉక్రోషం ఆక్రోషంగా మారి ఏ ఇదంతా నువ్వే దొర్లేస్తావా అంది కోపంగా ముక్కుపుటాలు ఎగరేస్తూ. దొర్లుతానో డ్యాన్స్ చేస్తానో ఇంకేమైనా చేసుకుంటా, నీకెందుకు, మూసుకుని పో అవతలకి అన్నాడు కటువుగా వశిష్ఠ. బావా అంటూ ఇది టూ మచ్ తెలుసని గొంతు చించుకుంది.
నైనా వెళ్ళు, ఎందుకు వేస్ట్ డిస్కస్ అన్నాడు కూల్గా గౌతమ్. అసలు నువ్వు నా అన్నయ్యవేనా అని రోషంగా అడిగి, బావ అలా అంటుంటే నాకు సపోర్ట్ చేయకుండా నన్ను వెళ్ళు అంటావే అని చిందులు తొక్కింది ఫ్రస్ట్రేషన్ ఆపుకోలేక నైనా. సి నైనా, నాకు ఇందుకే నువ్వంటే చిరాకు. ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ నీకు పట్టవు. ఎప్పుడు నేనే పైన ఉండాలి. భజన్ బ్యాచ్ నన్నే పొగడాలన్న తీరే తప్ప ఇతరులు ఏం ఫీల్ అవుతున్నారన్న ఆలోచనే ఉండదు. నువ్వు నీ లైఫ్ అంతే అన్నాడు చాలా కోల్డ్ వాయిస్తో వశిష్ట. బావా I love him, నువ్వంటే పిచ్చి నాకు. నిన్నంతే పిచ్చగా ప్రేమిస్తున్నానో తెలుసా నీకు? నా లవ్ నీకు అర్థం కావడం లేదా అని బాధగా అడిగింది నైనా. చెల్లెలు అంత ఫీల్ అవుతుంటే మనసు ఆగలేక హత్తుకుని, నైనా అర్థం చేసుకోరా, బావకు నువ్వంటే ఇష్టం, బట్ అది నీతో లైఫ్ షేర్ చేసుకునే ఇష్టం కాదు. ప్రేమ లేని పెళ్ళి అంటే నరకం బంగారం, నీకెందుకు చెప్పు నరకం అన్నాడు లాలనగా గౌతమ్. గౌతమ్ని నెట్టేసి, నాకు ఇలాంటి ఫిలాసఫీ కబుర్లు చెప్పకు అన్నయ్య. బావకు నా మీద ఇష్టం ఉంది, అది నాకు తెలుసు. ఆ ఇష్టాన్ని ప్రేమగా ఎలా మార్చుకోవాలో కూడా నాకు తెలుసు. నాకు ఆ స్టామినా ఉంది. మీరందరూ నన్ను ఏమార్చాలని చూడకండి. బావ భార్యని నేనే, నన్ను కాదని ఎవరైనా చేసుకుంటే దాన్ని చంపేస్తా, ఇది ఫిక్స్ అంటూ హిస్టరిక్గా అరిచి కారే కన్నీళ్ళని తుడుచుకుంటే విశ్వస నడిచి వెళ్ళిపోయింది నైనా. భారంగా నిట్టూర్చి, ఇది దీని బిహేవియర్. చిన్నపిల్ల మెచ్యూరిటీ ఉన్న ఆడపిల్ల అర్థం కాదు. దీనిని ఇలా స్పాయిల్ చేసింది గ్యారంటీగా నీ బాబేరా బామ్మర్ది అన్నాడు తలపట్టుకుని వశిష్ట. నైనా వియర్డ్ బిహేవియర్ కోసం థింక్ చేస్తూ, దీని వాలకం చూస్తుంటే చాలా దూరం వెళ్ళేలా ఉంది బావా. నువ్వు ప్రజ్ఞ మ్యాటర్ అప్పుడే లీక్ చేయకు, తను డేంజర్లో పడుతుంది. ఇలాంటి ఉడత మొహాలకు నేను భయపడాలా అని నిర్లక్ష్యంగా అడిగాడు వశిష్ట. ఉడతో ముంగీసో వదిలే, కొంచెం ఆలోచించి డిసిషన్ తీసుకో. మా డాడీ గురించి నీకు తెలుసు, నైనా ఫీల్ అవుతుందంటే ఎంతకైనా తెగిస్తారు అన్నాడు ఆలోచనగా గౌతమ్. మౌనం వహించాడు వశిష్ట. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.